తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. నిన్న etela rajender అన్న గారు నిజమైన మాటలు చెప్తే దానికి తట్టుకోలేక రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా విమర్శలు చేయడం, అందరం కూడా పొలిటికల్లో ఉన్నటువంటి పాలిటిక్స్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరి ప్రతిపక్ష నేతల తల్లుల్ని కూడా ప్రేమిస్తాం. కానీ రేవంత్ రెడ్డి 3 అడుగులు కూడా లేని రేవంత్ రెడ్డి గారు నీ అమ్మ నీ అమ్మ అని 2-3 సార్లు మాట్లాడి మాటలను కూడా అలాంటి లాంగ్వేజ్ ను కూడా మేము ఖండిస్తాను. ఇంకో విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అమ్ముడు పోవాలని చెప్పేసి నిరూపించుకొని భాగ్యలక్ష్మి టెంపుల్లో ఆయన తడిబట్టలతో వచ్చిండు. నేను అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారు, గవర్నమెంట్ కు సంబంధించినటువంటి ల్యాండ్లు అమ్ముతున్నప్పుడు మీరు లాలుల్చి పడి డబ్బులు వసూలు చేసుకుంది వాస్తవం కదా? అదే విధంగా మల్లారెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకుంది వాస్తవం కదా? అదే విధంగా నిన్న ఒక మొన్న అరవిందో యశోద హాస్పిటల్ యజమాని కేబీఆర్ పార్క్ దగ్గర యశోద హాస్పిటల్ యశోద యాజమాన్యానికి అతి తక్కువకు ల్యాండ్కు డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి, డబ్బులు కట్టబెట్టారని చెప్పేసి, గవర్నమెంట్ కట్టబెట్టారని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి 100 కోట్ల రూపాయలు నువ్వు దండుకున్నట్టు ఆరోపణ లేదా? వీటి మీద నువ్వు ప్రమాణం చేయి. నిజంగా 100 కోట్ల రూపాయలు తీసుకోలేదని ప్రెస్ మీట్ పెట్టి 100 కోట్ల రూపాయలు నువ్వు దండుకున్నట్టు ఆరోపణ లేదా? వీటి మీద నువ్వు ప్రమాణం చేయి. నిజంగా 100 కోట్ల రూపాయలు తీసుకోలేదంటే మాత్రం నువ్వు ప్రమాణం చేయి, నేను కూడా వస్తా, మా టీం కూడా వస్తుంది, ప్రమాణానికి సిద్ధం, నువ్వు సిద్ధం అని చెప్పు రేవంత్ రెడ్డి గారు. ఇంకొక విషయం ఏంటంటే అద్దంకి దయాకర్ కూడా ఇష్టం వచ్చినట్టు మురుగుతున్నాడు. వాళ్ళ అద్దంకి దయాకర్ గారు తుంగతుర్తిలో నీ బాధితులు హైదరాబాద్ జిహెచ్ఎంసీలో జరిగిన వరద బాధితుల కంటే ఎక్కువ నీ బాధితులు ఉంటారు. తుంగతుర్తిలో ఏనాడు కూడా కిషోర్తో టైఅప్ అయి, బాలకసుమన్తో టైఅప్ అయి ఏ రోజు కూడా నువ్వు తుంగతుర్తి నియోజకవర్గానికి పోకుండా, కార్యకర్తల్ని పట్టించుకోకుండా నువ్వు రాజకీయాలకు, ప్రెస్ మీట్లకు, టీవీలకు అలవాటై నువ్వు రాజకీయం రాగానే, ఎలక్షన్ రాగానే వ్యాపారం చేసుకునే నీవు అద్దంకి దయాకర్ గురించి, etela rajender గురించి పెట్టే స్థాయి దయాకర్ గారు 2 సార్లు నీకున్న నియోజకవర్గంలో 2 సార్లు చాలా కష్టపడి, ప్రతి ఒక్కరు కష్టపడి మొత్తం డబ్బులు పోగు చేసి చందాలేసి నిన్ను గెలిపియాలని చూస్తే చివరి స్టేజ్ లో నీవు గాదర్ కిషోర్తో డబ్బులు తీసుకుపోయి నీ కులం అని చెప్పుకొని బాల్క సుమన్తో నువ్వు టైఅప్ అంటూ నీ వాట్సాప్ చాట్ది, నీ కాల్ లిస్ట్ది ఇదా కాంగ్రెస్ నేతలు. వాళ్ళ కాంగ్రెస్ నేతలారా, కాంగ్రెస్ లో కష్టపడే నేతలారా ఆలోచించుకోండి.
కేసీఆర్ చెప్పు చేతల్లో నడిపిస్తున్నటువంటి పార్టీగా కొంతమంది, అందరు కాదు, కొంతమంది కేసీఆర్ చెప్పు చేతల్లో నడుస్తుందా అల్లో అద్దంకి దయాకర్. రేవంత్ రెడ్డి కూడా అమ్ముడు పోదానికి నిదర్శనం నిన్న రేవంత్ రెడ్డి కూడా అమ్ముడు పోదానికి నిదర్శనం నిన్న etela rajender గారు రేవంత్ రెడ్డి గారు అమ్ముడు పోతుందని చెప్పలేదు. 25 కోట్లు మునుగోడులో స్రవంతికి పంపింది స్వయాన కేటీఆర్ తీసుకుపోయి ఇచ్చింది వాస్తవం, అది వాస్తవం. రాజగోపాల్ రెడ్డిని ఎదుర్కోలేక వీరు కాంగ్రెస్ కు డబ్బులు పంపింది వాస్తవం. ఒక్కసారి ఆలోచించుకోవాలి, మీ బంగారు భవిష్యత్తు సర్వనాశనం అవుతుంది. కాంగ్రెస్ లో ఉన్నటువంటి నిజమైన నికాసైన కార్యకర్తలు ఇప్పటికైనా బయటికి రావాలని నా యొక్క విజ్ఞప్తి.